హాయ్ అండి, అందరికీ నమస్తే. మనది వచ్చేసి Vijay Textile, almost thirty five to forty years old shop. మేము డీల్ చేస్తున్నాం అన్ని ఫ్యాన్సీ శారీస్లో, pattu sarees, బనారస్, సూరత్, కలకత్తా, బనారస్, బెంగళూరు, ఇంకా అన్ని fancy fancy sarees, total new varieties మన షాప్లో ఉంటాయి. ఎప్పుడైనా మీరు విజిట్ చేస్తూనే ఉండొచ్చు, రెగ్యులర్గా రండి. మన షాప్ వచ్చేసి ఓల్డ్ సిటీ మదీనా దగ్గర షాదాబ్ హోటల్ నుంచి లెఫ్ట్ తీసుకొస్తే మీకు ఈజీగా గైడ్ వచ్చేస్తుంది. స్క్రీన్ పైన వచ్చేసి నంబర్స్ పైన మీరు కాల్ చేస్తే కూడా మేము మీకు పికప్ చేసుకుంటాం. ఎక్కడైనా మేము మార్కెట్లో ఉంటాయి. వెరైటీస్ టోటల్ డిఫరెంట్గా ఉంటాయి. మార్కెట్లో మీకు కంపారిజన్తో ఏం ఉండదు. అన్ని fancy sarees రీటైల్ షాప్లో మీకు ఏది ఐటమ్స్ ఎక్కువ రేట్లో దొరుకుతాయి అవి అన్ని టోటల్ మన దగ్గర నుంచి పోతాయి. సో అది రేట్స్ కూడా మీకు కంపారిజన్ మీరు చేయొచ్చు. Totally different varieties with very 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 reasonable prices ఉన్నాయి. బనారస్ స్పెషల్ మాది షాప్ the speciality ఉంది. మార్కెట్లో మాక్సిమం అందరు సన్న చీరలు, జార్జెట్ sarees పెడతారు, అది కూడా మేము పెడతాం. కానీ మెయిన్ స్పెషాలిటీ మన sarees మన మన షాప్ ఏదో వచ్చేసి టోటల్ ఫ్యాన్సీ బనారస్ ఫ్యాన్సీ ఇంకా క్యాల్కటా fancy sarees ఉన్నాయి. టోటల్ పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుంది, pattu sarees కూడా ఉంటుంది. మ్యారేజ్ సీజన్ కంటిన్యూగా ఉండే వీడియో కూడా చూస్తూనే ఉండండి మీరు. ఇంకోటి ఏమంటే మా వెరైటీస్ మీరు కంపేర్ చేస్తే కూడా మీకు ఐడియా వస్తుంది. మన ప్రైజెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా వెరైటీస్ మాక్సిమం మీకు బయట ఎక్కడైనా దొరికేటి ఛాన్స్ లేదు. సో నేను వన్ బై వన్ మీకు ఐటమ్స్ అన్ని వెరైటీస్ చూపిస్తాను, చూడండి. థర్టీ ఫైవ్ ఓల్డ్ షాప్ ఉంది. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మన షాప్ ఉంటే బట్టి మీకు ఐడియా వస్తుంది మనకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. సో టోటల్ హోల్సేలర్స్కి, అన్ని పెద్ద పెద్ద షోరూమ్స్కి, బయట ఊర్లో కూడా మాకు సిద్దిపేట, తెలంగాణ, ఆంధ్ర మా షా సరుకు పోతూనే ఉంటాయి. పార్సల్ టు పార్సల్ సర్వీస్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా మన దగ్గర ఎవరికైనా బల్క్లో క్వాలిటీ sarees కావాలంటే కూడా బనారస్లో మిక్స్ fancy sarees వెరైటీస్ కూడా చాలా మంచిగా ఉంటాయి. అవి పార్సల్ టు పార్సల్ తీసుకోవాలా. మాక్సిమం మేము డీల్ చేస్తున్నాం అది సెట్ వైజ్ ఐటమ్స్ wholesale ఉంది బట్టి నేను వెరైటీస్ మొత్తం మీకు చూపిస్తాను, చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఫస్ట్ ఐటమ్ నేను చూపించిపోతున్నాను మీకు Banaras fancy almond zari, total almond zari, ఇంకా very light weight quality sari with border special and buta, two side border ఉంది, total two side border sari, super class rich pallu, grand rich pallu with plain blouse and sari all over design ఇట్లా ఉంటుంది madam. Super item, very nice party wear, మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు, ఫుల్ క్లాస్ కలెక్షన్. ఇంకా దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ ఉంది మా దగ్గర. సో నేను ఫైవ్ కలర్స్ కూడా మీకు చూపించిపోతున్నాను, చూసుకోండి. సూపర్ ఐటమ్ మన దగ్గర సెట్ వైజ్ మ్యాక్సిమం మేము హోల్సేల్ ఉన్న బట్టి మేము మేము హోల్సేల్లో మొత్తం సెట్ వైజే అమ్ముతాము. సో సెట్ వైజ్ మీరు కొనుక్కోవాలా. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇట్లనే దీంట్లోనే ఇంకా టూ డిజైన్స్ కూడా ఉన్నాయి. అది టూ డిజైన్స్ కూడా నేను మీకు చూపించిపోతున్నాను, చూడండి. Another design super class with buta, class designers look, rich pallu with rich blouse and sari all over design.
దీనిలో కూడా exactly six colours matching. So నేను సిక్స్ కలర్స్ కూడా మీకు చూపించిపోతున్నాను చూడండి. సెట్ వైజ్ మీరు తీసుకోవచ్చు ఏదైనా, కానీ మాత్రం దీంట్లో త్రీ దాంట్లో ఫోర్ మాత్రం రావు. ఇంకోటి డిజైన్ కూడా ఉంది దీంట్లో, అది కూడా పెడుతున్నాను మీకు. Very light weight, very nice quality, total light weight zari jaal, grand rich pallu, again rich blouse and sari all over zari jaal. Total party wear collection. ఏదైనా స్మాల్ ఫంక్షన్ ఉంటే కూడా కట్టచ్చు. సేల్స్ చేయడానికి వాళ్ళకి చాలా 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 మంచి క్వాలిటీ, రేట్ కూడా వెరీ రీజనబుల్. ప్రైస్ వచ్చేసి only eight hundred and twenty five rupees, eight twenty five rupees. Super class. Each saree set wise compulsory తీసుకోవాలా, సిక్స్ పీసెస్. మన దగ్గర ఫెసిలిటీ కూరియర్ సర్వీస్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. తెలంగాణ ఏపీఎస్ఆర్టీసీలో, తెలంగాణ లోపల ఉంటే టీఎస్ఆర్టీసీలోకి పోతుంది, ఇంకా ఏపీఎస్ఆర్టీసీకి ఆంధ్రాకి సరుకు పోతుంది. వన్ డే సర్వీస్లో వచ్చేస్తుంది మీకు. హైదరాబాద్ వాళ్ళ కోసం special offer, Rapido Uber service కూడా ఉన్నాయి. మీరు జస్ట్ మాకు మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పంపించేస్తే మేము మీకు వెరైటీ బై వీడియో కాల్ కూడా చూపించేస్తాము. ఇంకా మీకు అది sarees కూడా మీకు కొరియర్లో పంపించేస్తాము. వన్ సెట్ ఉంటే కూడా మీకు బై హైదరాబాద్ ఉంటే బై ర్యాపిడో, లేకుంటే by Uber or by Porter services చాలా ఉన్నాయి. మీరు లొకేషన్ పెట్టేసేయండి, మేము మీకు బుక్ చేసేస్తాము. పేమెంట్ మాత్రం మీరు ఆన్లైన్ చేసేయాలి. మీకు సెట్ మాత్రం మేము పంపించేటి బాధ్యత చూసుకుంటాము. సెట్ వన్ సెట్ కోసం తెలంగాణ ఇంకా ఆర్టీసీ ఏపీ ఏపీ కోసం కూడా సర్వీసెస్ సేమ్ ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ ఇంకా టీఎస్ఆర్టీసీలో సరుకు వెళ్ళిపోతుంది. వన్ డే డెలివరీ మీకు వచ్చేస్తుంది మీ ఇంటికి. అది ఆ ఛార్జెస్ మాకు మేము మీకు చెప్తాము. అది మీరు మెసేజ్లో మీకు పింక్ చేస్తే మేము మాకు ఒక హోల్సేల్ గ్రూప్ కూడా ఉంది, దాంట్లో మీకు యాడ్ చేసిస్తాము. ఇంకా మనది కొత్త కొత్త డైలీ న్యూ న్యూ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, అది మేము మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాము. అది గ్రూప్ జాయిన్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఏదైనా షాపింగ్ చేయొచ్చు. ఏదైనా ఫంక్షన్ ఉంది, ఇంట్లో ఫంక్షన్ ఉన్నాయి, హల్దీ ఫంక్షన్స్ ఉన్నాయి, లేకుంటే ఏదైనా మీకు సేల్ చేయడం కూడా ఐటమ్స్ కావాలంటే కూడా మేము సప్లై చేసేస్తాం. నెక్స్ట్ డిజైన్ మన షాప్ the main monopoly item మీరు చెప్పొచ్చు. సూపర్ ఐటమ్, బటర్ఫ్లై చీతకోక సిల్కా బటర్ఫ్లై స్పెషల్, టోటల్ వీవింగ్, ఇది ప్రింట్ లేదు, full guarantee, washable, grand look saree with nice party wear collection, full zari rich pallu. దీనికి వచ్చేసి పళ్ళుకి టసల్స్ కూడా ఉన్నాయి. మరి దీనికి వచ్చేసి బూటా బ్లౌజ్, సింపుల్ బూటా బ్లౌజ్, వెరీ ఎలిగెంట్. సారీ మాత్రం వచ్చేసి all over saree full butterfly design with small border, two side border, two side borders. Yes, సారీకి లుక్ వచ్చేసి ఫుల్ గ్రాండ్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. దీంట్లో కూడా వచ్చేసి సిక్స్ టు ఎయిట్ కలర్స్, ఈ సారికి ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నేను ఎయిట్ కలర్స్ కూడా మీకు పెడుతున్నాను. Grey pink, baby pink, blue, orange, mehndi green, pista green, All colours super colours. షాప్లో ఫుల్ దండిగా అమ్ముతున్నాం మేము, పార్సల్ టు పార్సల్ అమ్ముతున్నాము. సో ఈ ఫస్ట్ వీడియోలో సూపర్ ఐటమ్ వేయాలని మీకు మస్తు ఐటమ్స్ చూపిస్తున్నాను. అన్ని సిస్టర్స్కి, అన్ని కస్టమర్స్కి రిక్వెస్ట్ ఉంది, చూడండి, ఒకసారి తెప్పించుకోండి. ఐటమ్ జబర్దస్త్ ఉంది. ప్రైస్ వచ్చేసి కూడా very very reasonable, only eight hundred and ten rupees each. And the super class, very famous Janhvi Kapoor special tissue crush. దీనిలో వచ్చేసి మాకు స్పెషాలిటీ మీకు ఏమంటే ఇది జరీ బూటా మేము యాడ్ చేపించినాము. కింద వచ్చేసి zari border with lace, super lace, ఇంకా ఫుల్ వీవింగ్ ఉంది. Banaras special quality, cheap quality లేదు, ఫుల్ గ్యారంటీ, వాషబుల్ ఉంది. మరి వచ్చేసి లైన్స్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదే సేమ్ పర్పల్ కలర్ది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిసారికి ఆల్ కలర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ బూటా బ్లౌజ్ వస్తాయి. సారీ స్పెషాలిటీ ఏమంటే ఫుల్ సారీ టిష్యూ క్రష్ ఉంది, ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఉంది. వాష్ చేసిన తర్వాత కూడా క్రషింగ్ ఇట్లానే ఉంటుంది. జరీ బూటా ఉంది. కలర్స్ వచ్చేసి four colours matching, only very short set. కనకాంబరం, mehndi green, blue and pink, only four colour set with all contrast blouses. ఇంకా సారీ ఆల్ ఓవర్ బూటా వచ్చేసి zari border with lace. Price కూడా very very reasonable, only eight fifty for our subscribers, for only our customers. Set wise of only four pieces. Another very light weight. అందరు సిస్టర్స్ చూడండి సరిగ్గా, టోటల్ వీవింగ్ ఉంది, meena weaving with super fine Banaras silk with special zari border, class zari border. ఇంకా ఇది ఐటమ్ వచ్చేసి వెరీ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం అందరికీ ఈసారికి. సూపర్ టిష్యూ రిచ్ పళ్ళు, క్లాస్ మ్యాంగో రిచ్ పళ్ళు ఉంది. మరి దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా ఫుల్ సూపర్ వీవింగ్ ఉంది, separate big length weaving blouse. This is all weaving అక్క. అండ్ అందరికీ చూడండి, ఇది టోటల్ వీవింగ్ ఉంది. సారీ వచ్చేసి వెరీ లైట్ వెయిట్, ఇంకా వెరీ స్మూత్ క్వాలిటీ ఉంది. మరి సారీ వచ్చేసి ఫుల్ వీవింగ్, ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంది, ప్రింట్ లేదు. సో వచ్చేసి ఫుల్ గ్యారంటీ వాషబుల్. దీనిలో సెట్ కూడా చాలా చిన్నది ఉంది. Again six to seven colours matching ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి కూడా very very reasonable, only and only four hundred and ten rupees for our customers only. Five colours, super colours, very super set. ఇంకా ఐటమ్ ఫ్యాబ్రిక్లో ఈ మార్కెట్లో ఈ రేట్లో ఎవరైనా ఇచ్చేస్తే కూడా మీకు ఛాలెంజ్ ఉంది, ఈ ప్రైస్లో ఎక్కడ కూడా దొరకవు. Four hundred and ten rupees set of five pieces, each saree rate four hundred and ten rupees. ఇంకోటి new fabric, full crushing saree వచ్చేసి zari lines, all over zari lines ఉంది. అగైన్ నేను చెప్తున్నాను, మా షాప్ the speciality total weaving items తీసుకొస్తున్నాం. ప్రింట్ ఐటమ్స్ మార్కెట్లో మీకు చాలా దొరుకుతాయి. ఇది మాత్రం వచ్చేసి వీవింగ్ ఉంది మొత్తం, విత్ గ్యాప్ బార్డర్ వస్తుంది. సారీకి వచ్చేసి స్మాల్ టిష్యూ పళ్ళు వస్తుంది, బ్లూ కలర్ the lines వస్తే బ్లూ కలర్ టిష్యూ పళ్ళు వస్తుంది. ఇంకా టిష్యూ బ్లౌజ్. సారీ వచ్చేసి full all over running, very light weight, crushing, class quality. దీనికి వచ్చేసి only four colours matching, orange, green, blue. So colour matching కూడా చూడండి, ఎక్సలెంట్ మ్యాచింగ్, వెరీ నైస్. దీనిలో కూడా టూ త్రీ డిజైన్స్ వస్తున్నాయి. సో వీడియో షార్ట్ ఉంది బట్టి నేను ఇప్పుడు ఫస్ట్ ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నాను. ప్రైస్ కూడా very very reasonable, three hundred and seventy five rupees each, three seventy five, super offer item.
ఇంకోటి బనారస్ స్పెషల్ డోలా M X zari, super weaving, full total zari and silver weaving ఉంది. మరి వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, స్మాల్ బార్డర్, ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది ఐటమ్. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఉంది, నేను చెప్తాను మీకు. రిచ్ పళ్ళు, మరి దీనికి వచ్చేసి బూటా కాంట్రాస్ట్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు ఫుల్ సూపర్ ఉంటుంది. బనారసి బూటా బ్లౌజ్. సారీ ఆల్ ఓవర్ వచ్చేసి full design, designer saree, party wear collection. Colours కూడా very very nice colour combinations ఉన్నాయి. సో నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్లూకి పింక్ కాంబినేషన్, గ్రీన్కి బ్లూ కాంబినేషన్, మెహందీ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్, మెరూన్కి గ్రీన్ కాంబినేషన్. ఇట్లా ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా చాలా మంచి మంచి వస్తుంది. సో రిచ్ పళ్ళు డిజైన్ కూడా దీంట్లో నెమలి డిజైన్ ఉంది, దీంట్లో ఫ్లవర్ డిజైన్ ఉంది. సో డిజైన్స్ కూడా వేరే వేరే ఉన్నాయి, మస్త్ మస్త్ కలెక్షన్స్ ఉన్నాయి. Five to six colours matching ఉన్నాయి ప్రతి డిజైన్లో. ప్రైస్ వచ్చేసి very very reasonable, again thousand fifty rupees only. Full guarantee, washable, very light weight quality, rich pallu and buta blouse. Full trending ఉంది ఆన్లైన్లో. Marshmallow georgette, very very soft quality marshmallow georgette, floral digital prints. Saree very nice, ఇంకా వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మరి కింద వచ్చేసి zari border, contrast flower design మొత్తం సారీకి నడుస్తుంది. ఇది ఒకటే డిజైన్ అని లేదు, మన దగ్గర ఎయిట్ టు టెన్ డిజైన్స్ ఉన్నాయి. మీరు జస్ట్ మీకు మీరు నాకు ఉన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు పింగ్ చేసి వాట్సాప్కి హై పెడితే మేము మీకు అన్ని డిజైన్స్ వేరే కూడా చూపిస్తాను. దీనికి వచ్చేసి పళ్ళు కూడా సూపర్ ఉంటుంది, ఫ్లోరల్ పళ్ళు. Then blouse వచ్చేసి కూడా సన్న ప్రింట్ వచ్చేసి బ్లౌజ్. అన్ని డిజైన్స్కి బ్లౌజెస్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. పళ్ళు కూడా సూపర్ డిజైన్స్ ఉన్నాయి, శారీ డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి. కానీ దీనికి వచ్చేసి అగైన్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలా. సో ఎయిట్ కలర్స్ కూడా నేను కూడా పెడుతున్నాను. Rate very very reasonable, three hundred and ninety five rupees only for our subscribers. ఇంకా దీనిలో డిజైన్స్ కనీసం ఎయిట్ టు టెన్ డిజైన్స్ ఎప్పుడైనా మన షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు జస్ట్ ఒకటే పని చేయాలా, మీరు మాకు వాట్సాప్ పైన నెంబర్కి మీరు పింగ్ చేసుకుంటే మేము మీకు గ్రూప్లో కూడా యాడ్ చేస్తాము. ఇంకా లేటెస్ట్ టోటల్ వెరైటీస్ ఏమేమి వస్తున్నాయి అది కూడా మీకు అప్డేట్ చేసేస్తాం. సమ్మర్ స్పెషల్ చీరాల పట్టు silk, two side border, zari border small వస్తుంది. సారీ వచ్చేసి వెరీ సాఫ్ట్, ఇంకా total digital print with digital flower floral border, very nice quality. ఇది ఒకటి one piece one designer sarees, printed pallu. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి కూడా డిజిటల్ ఫ్లోరల్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఉంటుంది, బార్డర్ లాగా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు సపరేట్ ప్రింట్. సారీ వచ్చేసి ఫుల్ వెరీ సాఫ్ట్ క్వాలిటీ పట్టు చీర సిల్క్. దీని స్పెషాలిటీ ఏముందంటే all sarees different different designs ఉంటాయి. సో నేను జస్ట్ ఒక ఐడియా కోసం ఇంకోటి చీర కూడా ఇస్తున్నాను. ఒక క్రీమ్ బేస్ కలర్స్ ఇస్తున్నా, ఒక కలర్ బేస్ ఇస్తున్నాను. సో దీనికి డిజిటల్ బ్లౌజ్ వచ్చే వచ్చేస్తుంది. ఇంకా పళ్ళు డిజైన్ కూడా ఫుల్ ఫ్లోరల్ పికాక్ డిజైన్ ఉంది ఈ పర్టికులర్ డిజైన్లో. సో అన్ని డిజైన్స్కి సపరేట్ డిజిటల్ పళ్ళు అండ్ సపరేట్ డిజిటల్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా దీంట్లో డిజైన్స్ ఎట్లా వస్తాయంటే ఒక జస్ట్ ఫర్ ఐడియా కోసం సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. అన్ని డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. మన దగ్గర సెట్స్ రెడీగా ఉన్నాయి. మీరు మాకు పింగ్ చేసేస్తే మేము మీకు సెట్లో ఏమేమి కలర్స్, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అది మీకు వీడియో కాల్లో కూడా చూపించిస్తాము. డిజైన్స్ ఆల్ డిఫరెంట్, అన్ని సూపర్ డిజైన్స్ ఉంటాయి. కలంకారీ, ఇక్కత్ అన్ని డిజైన్స్ ఉంటాయి దీంట్లో. అజ్రక్ ప్రింట్, ఇంకా డాల్స్ డిజైన్, ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి అన్ని. ఈ జస్ట్ అన్ ఐడియా కోసం నేను టెన్ డిజైన్స్ వేసాను. ఇట్లాంటివి అన్ని మా దగ్గర ఆల్మోస్ట్ ఫార్టీ డిజైన్స్ వస్తాయి. అన్నిటికీ సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ రెడీగా ఉంటాయి. మీరు మాకు చెప్తే మాకు సెట్స్ ఫోటో కూడా రెడీగా ఉన్నాయి. అది మీకు మేము ఫోటో బై వాట్సాప్లో మీకు పంపించేస్తాము. మీకు ఏ సెట్ మీకు నచ్చితే మీరు అది మీకు మీకు మేము బుక్ చేసేస్తాము. ప్రైస్ వచ్చేసి very very reasonable price, only three hundred and eighty five for our subscribers. Super item. ఈ ప్రైస్లో మీకు ఎవరైనా ఇచ్చేటి ఛాన్స్ లేదు. Total challenging. అన్ని కస్టమర్స్కి, అన్ని అన్ని సిస్టర్స్కి నమస్తే. ఇది మనం ఈ రోజు వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సెట్ వైజ్ ఐటమ్స్ ఉన్నాయి, very very reasonable cost మార్కెట్తోని. So మీరు ఐటమ్ చూడండి, అన్ని సూపర్ సూపర్ ఉన్నాయి. ఇంకా అన్ని డిఫరెంట్ మార్కెట్తో డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి, ఇంకా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా ఏమంటే మేము రెగ్యులర్గా వీడియో వేస్తూనే ఉంటాము, షార్ట్స్ వీడియోస్ వస్తూనే ఉంటాయి మీకు. అది మాత్రం అన్ని చూడండి. మనకు కొరియర్ ఫెసిలిటీ ఉంది. షాప్ వచ్చేసి వెరీ వెరీ ఈజీ ఉంది వే. మీరు జస్ట్ వీడియో పైన ఉన్నటి నెంబర్కి పైన పింగ్ చేస్తే మేము మీకు వచ్చేసి పికప్ చేసుకుంటాము. మాది స్పెషల్ హోల్సేల్ గ్రూప్ కూడా ఉంది. అది మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఐటమ్ ఏది మీకు కావాలి అది మేము మీరు మాకు పంపించేస్తే మేము మీకు అడ్రస్ కూడా లొకేషన్ పెట్టేస్తాము. ఇంకా మీకు హోల్సేల్ గ్రూప్లో కూడా జాయిన్ చేసిస్తాము. sarees ఇంట్లో అమ్మేట వాళ్ళ లేడీస్ కోసం చాలా చాలా బ్రహ్మాండంగా ఇంకా చాలా మంచి మంచి క్లాస్ ఐటమ్స్ ఇస్తున్నాం. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో మీరు మంచిగా సంపాదించవచ్చు sarees. సో మీరు ఐటమ్ మాతో జాయిన్ అవ్వండి. ఇంకా మంచి మంచి ఐటమ్స్ చూస్తూనే ఉండండి. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నాము. నెక్స్ట్ వీడియో కోసం కూడా వీడియో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా వెరీ సూన్ తీసుకొస్తున్నాం కొత్త కొత్త వెరైటీస్తోని. ప్రతి వారం ప్రతి డైలీ మనకు మా దగ్గర at least ten to fifteen parcels, లేకుంటే ఇంకా మంచి వెరైటీ ఇంకా ఫెస్టివల్ ఉంటే ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ హండ్రెడ్ పార్సల్స్ కూడా వస్తూనే ఉంటాయి. మాది పెద్ద గోడౌన్ ఉంది. సో వెరైటీస్ దండిగా ఓపెన్ చేస్తూనే ఉంటాము. రేట్ ప్రైసింగ్ అయితేనే ఉంటుంది. సో వీడియో మాత్రం కంపల్సరీ అన్ని చూడండి, వెరైటీస్ చూస్తూనే ఉండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి. Thank you very much. Good day, take care.